వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెల 17, 18, 19వ తారీఖులలో అనగా మాఘమాసంలో వచ్చేటువంటి అమావాస్య మొదలు, కొంతమంది దీన్ని మౌని అమావాస్యగా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ 17, 18, 19 తారీఖులలో కుంభరాశి యందు పంచగ్రహ కూటమి సంభవించబోతూ ఉన్నది. పంచగ్రహ కూటమి అన్న పేరులోనే ఉన్నది. అనగా 5 గ్రహాలు కుంభరాశి యందు కాలపురుషుని యొక్క స్వరూపమైనటువంటి ఈ భచక్రంలో లాభస్థానంలో ఈ 5 గ్రహాలు కూడా కూడబోతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా శుక్రగ్రహము, బుధగ్రహము, రవిగ్రహము, రాహుగ్రహము, అలాగే చంద్రుని యొక్క సంచారంతో కలుపుకుని ఈ 5 గ్రహాలు కూడా ఈ 17, 18, 19వ తారీఖుల్లో ఈ కూటమి కింద ఉండబోతూ ఉన్నాయి. ఈ అమావాస్య మొదలు ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి పాడ్యమి విధియ వరకు ఉండేటువంటి ఈ పంచగ్రహ కూటమి అటు దేశకాలమాన పరిస్థితుల మీద, అలాగే ఈ ఇండివిజువల్గా ద్వాదశ రాసుల మీద కూడా ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నది. ప్రధానంగా దేశకాలమాన పరిస్థితులను గనక పరిశీలనం చేస్తే వాయుతత్వరాశి అయినటువంటి కారణం చేత ఈ వాయుతత్వరాశిలో రవి రాహుగ్రహాల యొక్క కలయికని పితృదోషం కింద కూడా అభివర్ణిస్తారు. అందుకనే చాలామందికి కొంత సూచన చేసేటువంటి విషయం ఏంటి అంటే, ఈ 15, 16వ తారీఖు దాటిన తర్వాత, అనగా ఫిబ్రవరి 16వ తారీఖు దాటిన తర్వాత ఎవరైతే జన్మిస్తారో వారి జన్మ జాతకంలో పితృదోషము అనేటువంటిది ప్రధానంగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ కొంతమంది చాలామంది ఈ సంతానానికి సంబంధించినటువంటి ముహూర్తాదులు చూసుకునేటువంటి వారికి కూడా 16వ తారీఖు లోపులోనే వాటిని కొంచెం చూసుకోవడం శ్రేయస్కరం. అలాగే ఈ పంచగ్రహ కూటమిలో భాగంగా అమావాస్య మొదలుకొని ఏర్పడేటువంటి ఈ 5 గ్రహాల కూటమి దేశకాలమాన పరిస్థితుల్లో వాయుతత్వ రాశిలో ఉండడం వల్ల వాయు ప్రభావితమై ఉంటుంది. అలాగే రవిరాహుల యొక్క కలయిక కారణం చేత కొంత ఈ కూటమి విష సంబంధమైనటువంటి, అంటే ఏదైనా క్రిమి కీటకాల వల్లనో లేదా గాలి ద్వారా సంక్రమించేటువంటి వ్యాధుల వలనో, ప్రధానంగా ఇప్పుడు పల్లెటూరుల్లో వాటిలో ఆటలమ్మ అంటూ ఉంటారు, అమ్మవారు అంటారు, అటువంటి వాటి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి ఈ గాలి ద్వారా వ్యాప్తి చెందేటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అనారోగ్య సమస్యలు వాటిల్లడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవ విషయం, ఇండివిజువల్గా అంటే ప్రధానంగా ఎవరి జాతకంలో వాళ్ళు గనక చూస్తే ఈ పంచగ్రహ కూటమి తాలూకు ప్రభావము బాగా అనుకూలించేటువంటి రాశి మేషరాశి. కారణం ఏమిటి అంటే, ఎవరికైనా జాతక సమస్యలు ఉన్నప్పుడు సంకల్పం చెప్పుకునేటప్పుడు చెప్తారు, సర్వే గ్రహాణం శుభ ఏకాదశ స్థాన ఫలావాప్త్యర్థం అంటే ఏ గ్రహదోషం ఉన్నా సరే ఆ గ్రహదోషం పోయి అవి ఏకాదశ స్థానం ముందు ఉండేటువంటి ఫలితం రావాలి అనేటువంటి ఉద్దేశంతో సంకల్పం చెప్తారు. కానీ ఇప్పుడు నిజానికి ఆ గ్రహ సంపత్తే లాభస్థానం ముందు ఉన్నది. ఇందులో శుక్రగ్రహము, బుధగ్రహము, రాహుగ్రహము, రవిగ్రహము, చంద్రుడు. అందులో లాభస్థానమందు రవి ఉండడం వల్ల అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం అన్నది శాస్త్రం. ఇది చాలా శ్రేయస్కరమని. కాబట్టి ఈ పంచగ్రహ కూటమిలో బాగా యోగించబోతూ ఉన్నటువంటి రాశుల్లో ప్రధానమైనటువంటిది, ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటిది మేషము. కాబట్టి ఈ రాశి వారికి చాలా సౌఖ్యము కలుగుతుంది. ఇక రెండవ రాశి అంటే ఇందులో యోగించేటువంటి రాశుల్లో కనుక చూస్తే కన్యారాశి వారికి మరలా ఇది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నది. కన్యారాశి వారికి షష్ఠ స్థానమందు ఏర్పడుతూ ఉండడం ఈ పంచగ్రహ కూటమి చాలా విశేషం. ఇక తదుపరి మకర రాశి వారికి ఇది రెండవ స్థానమందు సంభవించడం కూడా చాలా విశేషంగా చెప్తారు. రెండవ స్థానమందు యోగించేటువంటి గ్రహ సంపత్తి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే చివరాఖరిగా ధనురాశి వార్లలో కూడా కొంత ఈ పంచగ్రహ కూటమి వల్ల ఆనుకూలతను మనం చూస్తాము. అంటే ఈ ఫలితాలు ఎప్పటి నుండి వస్తాయి ఏంటంటే ఈ అమావాస్య దగ్గర నుండి కనబడతాయి. అనగా ఫిబ్రవరి 17వ తారీఖు దగ్గర నుండి ఒక నెల, 2, 3 నెలల ప్రాయం వరకు కూడా ఈ ఫలితాలు మనకి స్పష్టంగా తెలుస్తాయి. ప్రతి రాశి వారి యొక్క పరిస్థితిని గనక మనం కూలంకషంగా చర్చించుకుంటూ వెళితే ముందుగా మేషరాశి విషయానికి వచ్చినప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ రాశికి ప్రధానంగా ఏలినాటి శని దోషమున్నది, గురుబలం లేదు. అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం అన్నారు. ముఖ్యంగా గురువు యొక్క బలం లేకపోవడం వల్ల మానసికమైనటువంటి క్లేశములు చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఎక్కువగా ధనాన్ని నష్టపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఏలినాటి శని ప్రధానంగా వచ్చి కొంతకాలమే అయింది కాబట్టి వ్యయస్థానమందు మానహానిర్మనక్లేశం కృష్యర్భోజన పల్పసహ అన్నది శాస్త్రం. ప్రత్యేకించి ఎవరైనా మీ మీద చెడు ప్రచారం చేస్తూ ఉండడం, నీలాపనిందలు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉండడం, అకారణమైనటువంటి ఉద్యోగ సమస్యలు, అకారణమైనటువంటి డబ్బు ఖర్చు, ఇవన్నీ కూడా ఏలినాటి శని వల్ల అనుభవించవలసి వస్తుంది. ఇటువంటి సందర్భంలో ఈ ఏర్పడేటువంటి మిగతా గ్రహాల వల్ల, అంటే చిన్న చిన్న గ్రహాలే అయినప్పటికీ వాటి ద్వారా ఏర్పడేటువంటి ఈ పంచగ్రహ కూటములు అవి కూడా చాలా విశేషము. ముఖ్యంగా లాభస్థానమందు రాహు, లాభస్థానమందు రవి, లాభస్థానమందు చంద్రుడు, లాభస్థానమందు బుధ శుక్రగ్రహాల యొక్క కలయిక ఈ రాశి వారికి చాలా ఊరటని కలగజేస్తుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం చివరాఖరణ ఈ పంచగ్రహ కూటమి జరుగుతోంది కాబట్టి మేషరాశి వారికి ఇది అనుకూలము. ఏ విధంగానో అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం అన్నారు. అంటే ఏదైనా శుభ కార్యక్రమాలు జరగడానికి, అలాగే దేశాంతర్వాసాన్ని పొందాలి అని ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వాళ్ళకి, లేదా ఇప్పటికీ విదేశాల్లో ఉంటూ అక్కడ ఉద్యోగం రాకనో లేకపోతే ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి వాళ్ళలో కూడా ఆ దోషాదులు అవి తగ్గి ఈ దేశాంతరాల్లో ఉండేటువంటి మేషరాశి వారికి ఈ గ్రహస్థితి చాలా అనుకూలిస్తుంది.
అలాగే ఆకస్మిక ధనప్రాప్తికి ఇది కారణమవుతుంది. ఎందుకు? అర్థం అంటే అక్కడ ధనమే. స్వకులాచార, తర్వాత కులాచారాల్ని పాటించగలుగుతారు. అంటే పారంపర్యంగా వస్తూ ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా క్రమశిక్షణతోటి పాటించగలిగేటువంటి శక్తి ఈ గ్రహస్థితి ఇస్తుంది. అలాగే మనస్సౌఖ్యం యశోవృద్ధి అన్నారు. మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది. ఈ పంచగ్రహ కూటమి వల్ల సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని ముందుకు సాగించగలుగుతారు. ఆర్థిక ప్రగతి ఉంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది. అలాగే ఈ ఏలినాటి శని గురువు ఇచ్చేటువంటి దోషాల బారి నుండి కొంతకాలం పాటు ఈ గ్రహస్థితి ఆ దోషాన్ని నిలువరించి ఈ గ్రహస్థితి ఫలితాన్ని ఇస్తుంది. అప్పుడు మేషరాశి వారికి ఇది చాలా అనుకూలము. ఇక తదుపరి వృషభ రాశి వారి యొక్క స్థితిని గనక మనం పరిశీలనం చేస్తే వృషభ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి దశమ కేంద్రమందు ఏర్పడబోతూ ఉన్నది. ఈ పంచగ్రహ కూటమిలో భాగంగా రాహుగ్రహము, రవిగ్రహము, చంద్రగ్రహము ఈ మూడు గ్రహాలు కూడా దశమ కేంద్రమందు ఉపచయ స్థానమందు యోగించేటువంటి గ్రహాలే. గోవాజి గజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం అన్నది శాస్త్రం. అక్కడ దశమంలో రవి దిగ్బలయుక్తుడై ఉంటారు. దాదాపుగా 4 నెలల తర్వాత రవి యోగిస్తూ ఉన్నారు కాబట్టి దశమం వృత్తిపరమైనటువంటి స్థానము కాబట్టి వృత్తిపరంగా చాలా బాగుంటుంది. అంటే వృత్తి ఉద్యోగాదుల్లో అనుకూలమైనటువంటి వాతావరణం ఉండడం, వృత్తిపరంగా ఎదుగుదల ఉండడం, అలాగే సంపాదన మార్గాలు పెరగడం, అంటే అనేక రకాలుగా సంపాదించుకుంటూ ఉండడం, అలాగే ఆర్థిక ప్రగతి ఉండడం, చాలా కాలంగా ఆగిపోయినటువంటి ధనం తిరిగి మరలా మీ చేతికి వస్తూ ఉండడం, అలాగే దశమస్థో యథాచంద్ర యత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. ప్రత్యేకించి అమావాస్య దాటిన తదుపరి మొదలుపెట్టేటువంటి ప్రతి కార్యము కూడా చాలా దిగ్విజయంగా ముందుకు సాగుతుంది. అంటే ఎటువంటి అవాంతరాలు ఉండవు. అందువల్ల ఈ పంచగ్రహ కూటమి వృషభ రాశి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నది. ఇది ప్రధానంగా వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదలను సూచిస్తుంది. అలాగే కుటుంబపరమైనటువంటి సమస్యలను తగ్గిస్తుంది, విద్యాపరమైనటువంటి ఇబ్బందులను తగ్గిస్తుంది. అలాగే ఉద్యోగపరంగా ఎవరైనా ప్రమోషన్లు ఆశించేటువంటి వారికి ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. మరింతగా ఏ కార్యక్రమం ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తి అవ్వడానికి అవకాశం ఉంటుంది. తదుపరి మిథున రాశి వారికి. మిథున రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి 9వ స్థానమందు ఏర్పడబోతూ ఉన్నది. ఇది భాగ్యము అంటారు. గోచార రీత్యా 9వ స్థానమందు పితృకారకుడైనటువంటి సూర్యుడు సంచరించడం అనేటువంటిది అదంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి కాదు. 9వ స్థానమందే రాహువు కూడా ఉన్నారు, 9లోనే చంద్రుడున్నారు. వస్త్రనాశ, పుత్రవైరం, ప్రవాసం, రోగపీడనం అన్నారు. ఇక్కడ ప్రధానంగా భాగ్యము అంటే సంపద. అంటే దేని నుండైతే ఆదాయం వస్తూ ఉన్నదో ఆ ఆదాయ వనరుల దగ్గర నుండి ఆదాయం రావడం కొంత స్తంభించేటువంటి అవకాశం ఉంటుంది.
అలాగే విచారే నవమేరవు అన్నది శాస్త్రం. ప్రత్యేకించి ఏదో ఒక దాని పట్ల విచారము వ్యక్తం చేసేటువంటి పరిస్థితులు. అలాగే ఇది ప్రత్యేకించి ఆర్థికంగానే ఫలితాన్ని చూపెడుతోంది కాబట్టి డబ్బు ఖర్చుని అతిగా సూచిస్తుంది. అనవసరమైనటువంటి వాటి మీద ధనాన్ని ఖర్చు పెట్టడం, లేదా ఏదైనా కొత్తగా కొనుక్కున్నటువంటి వస్తువులు పాడైపోయి మరలా వాటిని కొనుక్కోవలసినటువంటి పరిస్థితి రావడము ఇత్యాది విషయాలన్నీ మిథున రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇది చాలా కీలకంగా గుర్తుపెట్టుకోండి. ఉగాది వెళ్ళేంత వరకు కూడా ఏ విధమైనటువంటి కొత్త వస్తువులు కొనకూడదు. ఈ గ్రహస్థితిని ఎలా దాటాలి అంటే మన చేతుల్లోనే ఉన్నది. ఎలా దాటుతాము? ఈ గృహ సంబంధమైనటువంటి గృహోపకరణాలు కానీ, లేదా గ్యాడ్జెట్స్ కానీ, వాహనాలు కానీ, వస్త్రములు కానీ కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అటువంటి పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఈ నెల పనికిరాదు. ఫిబ్రవరి 17 దగ్గర నుండి దాదాపుగా ఉగాది వచ్చేంత వరకు పనికిరాదు. ఈ నెల రోజులు కూడా డబ్బు ఖర్చు పెట్టడం మానేస్తే ఈ గ్రహ సంపత్తి నుండి అది ఇచ్చేటువంటి దోషాల నుండి బయటపడిపోతారు. దీనికి ప్రత్యేకించి పరిహారాలు లాంటివి కూడా ఏమీ చేయక్కర్లా. కాబట్టి మిథున రాశి వారికి ప్రధానమైనటువంటి సూచన ఏమిటి అంటే పెట్టుబడులు పెట్టకూడదు, ఉద్యోగం వదిలేయకూడదు, ఆదాయ మార్గాలు ఏమైనా దెబ్బతినేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని కొంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక కర్కాటక రాశి వారి యొక్క స్థితిగతులు కనుక మనం పరిశీలనం చేస్తే కర్కాటక రాశికి అష్టమ స్థానమందు ఈ కూటమి ఏర్పడుతూ ఉన్నది. అష్టమ స్థానము ఆయుస్థానము అంటారు. గోచారవశాన అంటే ఈ గోచార రీత్యా ద్వాదశాష్టమ జన్మస్థాని చెప్తుంది శాస్త్రం. అష్టమంలో ఎక్కువ గ్రహాలు కూడి ఉండడం మంచిది కాదు. ఇక్కడ అష్టమ రవి, అష్టమ రాహువు, అష్టమ చంద్రుడు, అష్టమ బుధుడు, శుక్రుడు. ఈ 5 గ్రహాల్లో శుక్రుడు మినహాయించి మిగతావన్నీ ఇబ్బంది పెట్టేటువంటి గ్రహస్థితులే. అందువలన కర్కాటక రాశి వారు ఈ నెల రోజులు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఏ నెల అండి అంటే ఫిబ్రవరి 17 దగ్గర నుండి ఉగాది వరకు. దుర్దోష శత్రు సంవాదో గమనా గమనం వ్యధ అన్నది శాస్త్రం. ఈ నెల రోజుల్లో ఏ విధమైనటువంటి వాటిల్లుతాయి? దుర్దోష శత్రు సంవాదో, అనవసరమైనటువంటి తగువులు, గమనాగమనం వ్యధ, ప్రయాణాలు ఏమైనా చేయవలసి వస్తే ఆ ప్రయాణాల వల్ల శారీరక అలసట, మానసిక శ్రమ, డబ్బు ఖర్చు మినహాయించి ఏ విధమైనటువంటి ప్రయోజనం లేకపోవడము, ఏ రకంగానూ కూడా ఆ ప్రయాణం ఉపయోగపడకపోవడం. అలాగే అజీర్ణమయ సంతాపం జానుబాధాంత దైవచ, ఇక్కడ మిగతా గ్రహాల తాలూకు స్థితిగతులు ఆరోగ్యం పైన ప్రభావాన్ని చూపుతున్నాయి. ఈ ఉదర సంబంధమైనటువంటి సమస్యల్ని ఈ గ్రహస్థితి సూచిస్తోంది. గ్యాస్ట్రిక్ సమస్యల దగ్గర నుండి, అజీర్తి దగ్గర నుండి, ఈ మోకాళ్ళ నొప్పుల దగ్గర నుండి కొంత ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి ఈ నెల రోజుల పాటు కర్కాటక రాశి వారు కొంత జాగ్రత్తగా ఉంటూ ప్రత్యేకించి ప్రతిరోజు కూడా శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని గనక పారాయణ చేయగలిగితే ఈ దోషం నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు వీలున్నంత వరకు శివాలయంలో దీపం పెట్టాలి. లేని పక్షంలో ఈ శివాష్టోత్తర శతనామావళి పారాయణ చేయగలిగితే ఈ అష్టమ స్థానస్థిత గ్రహాల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
ఇక సింహరాశి వారికి సంబంధించినటువంటి స్థితిగతులు చూస్తే సింహరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి సప్తమ స్థానమందు ఏర్పడుతూ ఉన్నది. ఇది మిశ్రమమైనటువంటి ఫలదాత. ఇదంత మంచి కాదు, అంత చెడు కాదు, మధ్యస్థమైనటువంటి ఫలితాన్నే ఇస్తుంది. ఏ రకంగానండి, ఇటు సప్తమ స్థాన స్థిత రవి దారాపుత్ర విరోధస్య అన్నారు. ముఖ్యంగా సామంత జన విద్వేష దారాపీడాసుతామయం అనేది శాస్త్రవచనం. ప్రత్యేకించి ఇదంతా కూడా జీవిత భాగస్వామి లేదా సంతాన సంబంధమైనటువంటి విషయాల మీదే ప్రభావాన్ని చూపెడుతుంది. ఏమిటండి అంటే ఏదైనా ఉద్యోగపరంగా దూరత్ర ప్రయాణం చేయవలసి రావడం, అంటే మనకు ఉండేటువంటి వృత్తిరీత్యా కుటుంబాన్ని వదిలిపెట్టి దూరంగా వెళ్ళవలసి రావడం, దేశాంతర్వాసం చేయవలసి రావడం, లేదా ఒక ప్రాంతాన్ని వదిలి ఇంకో ప్రాంతానికి వెళ్ళవలసి రావడం, లేదా ఏదైనా ఒక ప్రాంతానికి మనం ప్రయాణం చేయడం ద్వారా అక్కడ సరైనటువంటి భోజన వసతి కానీ సరైనటువంటి నిద్రాసౌఖ్యం కానీ లేకపోవడము, కాలాన్ని అతిక్రమించి భోజనం చేసేటువంటి స్థితులు దొరకడము, ఇటువంటివన్నీ ఈ కూటమి వల్ల ఏర్పడతాయి. అంటే దీనివల్ల ప్రధానమైన సమస్య ఏంటి అంటే అంత సౌఖ్యవంతమైనటువంటి జీవనాన్ని గడపలేరు, అంటే లగ్జరీగా గడపలేరు. దానివల్ల ఏమవుతుందంటే శరీరం కొంత అలసటికి లోనవుతూ ఉంటుంది. ఇది ప్రధానమైన సమస్య. దాంతోపాటు కుటుంబానికి దూరంగా ఉండవలసి రావడము, సామంత జన విద్వేష, ప్రత్యేకించి ఎవరైనా మన అనుకునేటువంటి వారు కొంత వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండడం, మీతో కలవకపోవడం లాంటివి ప్రధానంగా ఈ నెల రోజులు కనబడతాయి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి 17 నుండి ఉగాది వరకు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ప్రత్యేకించి ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం కూడా అంత మంచిది కాదు. ఈ విషయాన్ని కూడా సింహరాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి. ఈ పంచగ్రహ కూటమి ద్వారా వచ్చేటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాలను నిలువరించడానికి ఎక్కువ గణపతి ఆరాధన చేస్తూ ఉండడం విశేషం. ప్రత్యేకించి గణపతి షోడశనామాలను కానీ గణపతి అష్టోత్తర శతనామావళిని కానీ పారాయణ చేస్తూ ఉండడం ద్వారా కూడా ఈ దోషం నుండి కొంత బయటపడడానికి అవకాశాన్ని ఇస్తుంది. ఇక కన్యారాశి వారి యొక్క స్థితిగతుల్ని పరిశీలనం చేస్తే కన్యారాశి వారికి ఈ పంచగ్రహ కూటమి షష్ఠభావమందు ఏర్పడడం యోగం. భృగు షట్కము అనేటువంటి స్థితి ఏర్పడినప్పటికీ, అంటే అటు జాతక భాగంలోనూ ముహూర్త భాగంలోనూ గోచార భాగమందు కూడా షష్ఠ శుక్రుడు మంచివాడని చెప్పలేదు. కాబట్టి అక్కడ శుక్రదోషం ఉన్నప్పటికీ మిగతా గ్రహాలు యోగిస్తున్నాయి. గౌర్భూమి శత్రునాం లాభం అన్నది శాస్త్రం. ప్రధానంగా ఎలా మంచి జరుగుతుంది అంటే శత్రువులు ఎవరైతే ఉంటారో వారు మీ మీద జరిపేటువంటి అనేక రకాలైనటువంటి విషప్రయోగాలను, లేకపోతే వారు మీ మీద జరిపేటువంటి అనేక రకాల ఇబ్బందికరమైనటువంటి ప్రయోగాలను మీరు తిప్పికొట్టగలుగుతారు. అంటే మీకు ఇబ్బంది కలగడానికి వాళ్ళు ఏదైనా దుష్ప్రచారం చేశారనుకోండి, దాన్ని సమర్థవంతంగా తిరిగి మీరు ఎదుర్కొనగలుగుతారు. గౌర్భూమి శత్రునాం లాభం అన్నాడు. అంటే శత్రువుల వల్ల మీకు జరిగేటువంటి ఇబ్బంది పోగా వారి వల్ల మీకు మంచి జరిగేలా చేస్తుంది గ్రహస్థితి.
ఏదైనా వెళ్ళే దోవలో మీకు ఏదైనా చెడు చేయాలనుకున్నాడు అనుకోండి, దానివల్ల మీకు మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు. ఇది ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే షష్ఠేరవౌ సుసౌఖ్యాదిన్ యత్ర కార్యార్థ సాధనం, ఈ గ్రహస్థితి ఇంకో రకమైనటువంటి శక్తి ఇస్తుంది. ఏ పని ప్రారంభం చేసినా ఈ నెల రోజుల్లో అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తూ ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలను నిలువరిస్తూ ఆ పని పూర్తయ్యేటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రెండు విషయాలు ప్రధానంగా కన్యారాశి వారిలో కనబడతాయి. ఏంటంటే ఒకటి శత్రువుల వల్ల లాభం, రెండు ఏ పని ప్రారంభం చేసినా దాంట్లో విజయం. ఇవి రెండింటినీ కూడా మీరు పొందగలుగుతారు. అది ప్రధానమైన విషయం. అలాగే సుసౌఖ్యాదిన్, ఏదైనా నూతనమైనటువంటి వస్తువులు, వాహనాలు, గృహోపకరణాలు, అలాగే ఆభరణాలు, వస్త్రములు, గృహములు, ఇటువంటి వాటిని కొనుగోలు చేయగలుగుతారు. దాని మీద కొంత డబ్బు ఖర్చు పెడతారు. అంటే ఏదైనా లోన్ తీసుకుని కొనుక్కున్నా లేదా అప్పు చేసుకున్నా ఏదైనా ఒక ప్రాపర్టీ రూపేణా కొంటారు తప్పితే అది పాడు చేసేటువంటి విధానంలో ఉండదు. ఒకవేళ ఏదైనా అప్పు చేయవలసి వచ్చినా మంచి వాటికే చేస్తారు అన్నది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇది కన్యారాశి వారికి పరిపూర్ణమైనటువంటి శుభ ఫలితమే. ఇక తులారాశి వారి యొక్క స్థితిగతులను మనం చూసినప్పుడు తులారాశి వారికి ఇది పంచమ స్థానమందు ఏర్పడుతూ ఉన్నది. పంచగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి పంచమ స్థానం. పుత్రాన్ బుద్ధిం పూర్వపుణ్యం చ పుంసాం అన్నారు. అంటే పంచమ భావానికి ఉండేటువంటి కొన్ని కారకత్వాలు ఉన్నాయి. అందులో బుద్ధిని ప్రచోదనం చేసేటువంటి స్థితి ఈ పంచమంలో ఉండేటువంటి గ్రహానికి ఉంటుంది. ముఖ్యంగా ఈ గ్రహస్థితి వల్ల ఏం ఏర్పడుతుంది అంటే దేహాలస్యం మనస్తాపం సుహృత్కేశం ధనక్షయం అన్నారు. అంటే ప్రత్యేకించి తులారాశి వారిలో కనబడేటువంటిది ఏంటి అంటే మన అనుకునేటువంటి వారి నుండి కొంత ఇబ్బంది, వారు కుటుంబ సభ్యులైనా సంతానమైనా ఎవరైనా సరే మీకు కొంత ప్రతికూలంగా వారు మాట్లాడుతూ ఉంటారు. అంటే మీరు చెప్పింది వినకపోవడమో లేదా పెడచెవిన పెడుతూ ఉండడమో ఇటువంటివన్నీ. అలాగే కొంత బద్ధకం పెరగడానికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అంటే దేహాలస్యము అన్నారు. అంటే శరీరం సహకరించదు. అది కొంతమందిలో బద్ధకం ఉండొచ్చు, కొంతమందిలో ఎలా ఉంటుంది అంటే శారీరకంగా కొంత బలహీనమయ్యేటువంటి స్థితి, అంటే కొంత ఏదైనా వాయిదా వేసుకుందాం అనేటువంటి ఆలోచనని ఈ గ్రహస్థితి కలగజేస్తుంది. అయితే ఇక్కడ పంచమంలో శుక్రబుధులు కూడా ఉన్నారు. మీ వల్ల కానటువంటి పనిని ఇతరుల వల్ల మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇది ఈ పాయింట్ను మీరు పట్టుకోవాలి. ప్రత్యక్షంగా మీరు ఆ పని చేయలేకపోతారు, కానీ మీకుండేటువంటి లౌక్యంతో, మీకుండేటువంటి ఆలోచనతోటి ఆ పనిని ఇతరుల చేత పూర్తి చేయించగలుగుతారు. అది ప్రధానంగా మీకు కొంత సాటిస్ఫాక్షన్ని ఇస్తుంది. పోన్లే మనం వెళ్ళలేకపోయాం, మనం చేయలేకపోయాం, కానీ ఆ పని పూర్తయింది కదా అనేటువంటి కొంత సంతృప్తి అనేటువంటిది ఉంటుంది. తదుపరి ఆలోచనలు సరిగ్గా రావు. ఎందుకు అంటే ఇక్కడ గురుబలం ఉన్నది, శని బలం ఉన్నది, పంచమంలో కలిసి ఉన్నటువంటి రవి రాహువుల వల్ల ఏమవుతుంది అంటే ఎవరిని నమ్మాలి అనేటువంటి దాని మీద గురి ఉండదు. అంటే పలానా వాడిని నమ్మాలి అంటే మనసు దాన్ని ఒప్పుకోదు.
అందరి మీద కూడా అపనమ్మకాన్నే కలగజేస్తుంది. వీడిని నమ్మితే వీడు మనల్ని ముంచేస్తాడేమో, లేదా మనం ఇది పెట్టుకుంటే దీంట్లో ఏమైనా లొసుగుందేమో అనేటువంటి ఆలోచన, అంటే అభద్రతా భావం అని కూడా అనుకోవచ్చు, దాన్ని కలగజేస్తుంది ఈ గ్రహస్థితి. అప్పుడు ఈ రకమైనటువంటి భావాలు పెరుగుతూ ఉంటాయి. అందువల్ల ఏంటి అంటే సాధ్యమైనంత వరకు ఈ నెల రోజుల వ్యవధి కూడా తులారాశి వారు కొంత ప్రతిదానికి కొంచెం దూరంగా ఉండడం, మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉండడం, మీ పేరు కనబడకుండా ఉండడం లాంటివి చేసుకుంటూ ముందుకు వెళితే ఒకంత చక్కగా ఉంటుంది. మరీ ముఖ్యంగా బుద్ధికి కారణమైనటువంటి అమ్మవారి యొక్క ఆరాధన, శ్యామల అమ్మవారి యొక్క ఆరాధన చాలా మంచిది. అది విశేషము, చేసుకుంటూ ఉండడం కూడా చాలా ముఖ్యం. అలాగే ఇక వృశ్చిక రాశి వారి యొక్క స్థితిని కనుక మనం పరిశీలనం చేస్తే, వృశ్చిక రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి నాలుగవ స్థానమందు ఫలితాన్ని ఇస్తోంది. దీన్ని అర్ధాష్టమ స్థానము అంటారు, ద్వాదశాష్టమ జన్మస్థానం అన్నారు. ప్రత్యేకించి అర్ధాష్టమ స్థానమందు గ్రహస్థితి ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది అంటే బంధుభావేన బంధుశ్చ గృహం మాతృబలం సుఖం అన్నారు. అంటే ఈ బంధుభావమందు కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాలు జరగడానికి, అంటే బంధువులతోటి సఖ్యత పాడవడానికో, లేదు అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్యహానిమ భోజనం అన్నది శాస్త్రం. అంటే ప్రత్యేకించి ఇంటి గుట్టు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అది ఒక్కటి జాగ్రత్తగా చూసుకోవాలి. అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్యహానిమ భోజనం. అప్పటి వరకు చాలా జాగ్రత్తగా సాఫీగా సాగినటువంటి విషయాలన్నింటిలోనూ కూడా కొంత అలజడి మొదలవుతూ ఉంటుంది. అంటే ఉద్యోగపరమైనటువంటి విషయాలు అయి ఉండొచ్చు, వ్యాపారపరమైనటువంటి విషయాలు అయి ఉండొచ్చు, లేదా విద్యా సంబంధమైనటువంటి విషయాలు అయి ఉండొచ్చు, కుటుంబపరమైనటువంటి విషయాలు అయి ఉండొచ్చు. ఇది అర్ధాష్టమ స్థానము కాబట్టి రవి రాహుతో కూడి ఉండి చంద్రునితోటి కలిపి ఉన్నటువంటి స్థానము కాబట్టి కుటుంబపరంగా ఏదైనా ఇబ్బందో, లేదా ఇందాక చెప్పినట్టు ఇంటి గుట్టు ఎవరికైనా తెలియకూడనటువంటి వారికి తెలుస్తూ ఉండడమో, లేదా సఖ్యత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్యలో సఖ్యత లేకపోవడం ఇత్యాది విషయాలన్నీ కూడా మీరు గమనించవచ్చును. ఈ అర్ధాష్టమ స్థానమందు గ్రహ సంపత్తి ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఏం చేయాలి అంటే ఆదివారాలు నియమంగా ఉండాలి. అర్ధాష్టమ రవిదోష పరిహారం కోసమై ప్రతి ఆదివారం నాడు కూడా స్త్రీ తైల మధుమాంసాన్ని ఏ త్యజంతి రవేర్దినే అన్నారు. ఆదివారం నాడు మధ్యమాంసాదులు భుజించకుండా చక్కగా క్షీరాన్నాన్ని స్వామివారికి ఇక్కడి నుండే నివేదన చూపించి ఆ క్షీరాన్నాన్ని తీసుకుంటూ ఉండడం, అలాగే ఆదివారం నాడు ప్రత్యేకించి ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం ఇత్యాది విషయాలతోటి ఈ అర్ధాష్టమ స్థానస్థిత దోషాల్ని కొంత తొలగించుకోగలుగుతారు వృశ్చిక రాశివారు. ఇక ధనురాశి వారి యొక్క స్థితిగతులను గనక పరిశీలనం చేస్తే వీరికి తృతీయ స్థానమందు ఈ గ్రహస్థితి ఉండబోతూ ఉన్నది. ఇది మంచిది. ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ అన్నది శాస్త్రం. అలాగే చంద్రబలం ప్రధానంగా ఉండేటువంటి రోజులు ఈ 3 రోజులు. యథామాత సుతాన్ రక్షేతథా రక్షతి చంద్రమాహ. ఒక తల్లి తన బిడ్డను ఏ విధంగా అయితే రక్షిస్తుందో చంద్రబలం ఆ రకంగా కాపాడుతుంది. కాబట్టి ఈ 3 రోజులు వెరసి ఈ రవి ఉండేటువంటి కాలమంతా కూడాను ఈ పంచగ్రహ కూటమిలో భాగంగా ఒక నెల రోజుల పాటు మానసిక సౌఖ్యం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అర్ధసిద్ధి కలుగుతుంది, అంటే డబ్బు సంపాదించుకోగలుగుతారు. ఆకస్మికంగా ఉద్యోగంలో ఏదైనా ప్రమోషన్లు లాంటివో, లేదా ఏదైనా మీకు బోనస్ రూపేణా, లేదా ఏదైనా గుర్తింపు లభించడమో, ఇలా కొంత అచీవ్మెంట్ లాంటిది ఏదైనా ఒకటి జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆత్మశత్రోత్సాహ వనపర్వతాది పితృకారకుడు సూర్యుడు కాబట్టి ఆయన ఏం చేస్తారు, మీలో ఉత్సాహాన్ని పెంచుతారు. విహారయాత్రలకి వెళ్ళడం, లేదు ఏదైనా చక్కగా విందులకి వెళ్తూ ఉండడం, పంక్తి భోజనాలు చేయడము, అలాగే కొండ ప్రాంత సంచారం చేస్తూ ఉండడము, మనసుకి ఆహ్లాదాన్ని ఇచ్చేటువంటి ఆ ప్రాంతాలకి వెళ్ళడం ఇత్యాది విషయాలన్నిటితోటి కూడాను ఈ ధనురాశి వారికి ఒకంత పాజిటివ్గానే ఉంటుంది. అర్ధాష్టమి శని దోషం ఏం చేస్తోంది? ముఖ్యంగాను భయం స్వస్థానహాని కృత్ అన్నారు. అంటే ఇంట్లో ఉండడానికి భయాన్ని కలగజేస్తోంది. అంటే ఇంట్లోకి రావడానికి వాళ్ళకి ఇష్టత ఉండదు ధనురాశి వారికి. ఇంట్లో ఉండే సమస్యలు అనుకోండి, లేదా ఇంట్లో ఉండేటువంటి విషయాలు అనుకోండి, భయం స్వస్థానహాని కృత్. అబ్బా మనం ఇంటికి రావడం కన్నా ఆఫీసులోనే ఉందాం, లేకపోతే ఇంకో చోటుకి వెళ్దాం, ఇంకో చోటుకి వెళ్దాం, ఆ రకమైనటువంటి తత్వాన్ని ఈ పంచగ్రహ కూటమి కంట్రోల్ చేస్తుంది. ఇంటికి వెళ్ళగలుగుతారు. ఇంటి దగ్గర వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ధనురాశి వారికి ఈ పంచగ్రహ కూటమి చాలా శుభ ఫలితాన్ని విశేషంగా ఇస్తూ ఉన్నది. వీరు మరింతగా శుభ ఫలితాలను పొందడానికై ప్రత్యేకించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం ఉత్తమమైనటువంటి సూచన. మకర రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి చాలా శుభ ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకించి వాక్స్థానమందు, కుటుంబ స్థానమందు బుధచంద్రుల యొక్క యుతి యుక్తాయుక్త విచక్షణను తెలియజేస్తుంది. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ కార్యక్రమాన్ని ఎలా పూర్తి చేయాలి అనేటువంటి విషయం పైన స్పష్టతను కలగజేస్తుంది. కానీ మకర రాశి వారికి ప్రధానమైన సమస్య ఏంటి అంటే నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశిగతేరవౌ. ఏ పని చేసినా సరే కొన్ని అవాంతరాలు వస్తూ ఉంటాయి, కొన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వాటిని దాటడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ఈ పంచగ్రహ కూటమి మీకు విఘ్నాలను కలగజేస్తుంది కాబట్టి ఆ విఘ్నాల నుండి బయటపడడానికి ఎక్కువగా ప్రయత్నం చేయగలిగితే మిగతా గ్రహాల వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ జరిగేటువంటి చెడు ఒకటే, విఘ్నములు. దానికి అధిష్టాన దేవత అయినటువంటి విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేయడం ద్వారా మకర రాశి వారు ఈ పంచగ్రహ కూటమి తాలూకు శుభ ఫలితాన్ని మరింతగా పొందగలుగుతారు. ఇప్పటికే దీనివల్ల చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. శని యొక్క అనుకూలత ఉన్నది, చంద్రుడు కూడా రాబోయేటువంటి రోజుల్లో అనుకూలిస్తారు. కాబట్టి ఈ మకర రాశి వారికి గణపతి ఆరాధన శ్రేష్టము. ఇక కుంభరాశి వారికి జన్మ రాశి ఎందే ఈ పంచగ్రహ కూటమి ఏర్పడడం అనేటువంటిది దోషము. దీనివల్ల అటు శారీరకమైనటువంటి, మానసికమైనటువంటి, అలాగే ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మీనరాశి వారికి కూడా వ్యయస్థానం ఉంది దోషం. కాబట్టి కుంభమీన రాశుల వారికి ఇద్దరికీ కూడా ఇది చెడు ఫలితాలనే ఇస్తుంది. ఏ విధంగానో స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనక్షయం అన్నారు. సంపాదించుకున్నటువంటి ధనాన్ని ఇతరుల కోసం ఖర్చు చేస్తూ ఉండడము, మీ గురించి మీరు ఆలోచించుకునేటువంటి సమయం తక్కువగా ఉండడము, శారీరక సౌఖ్యం లేకపోవడము, ఉద్యోగపరంగా వ్యాపారపరంగా కొద్దిగా ఇబ్బంది, ఇలా చెప్పుకుంటూ పోతే కొద్దిగా నెగిటివ్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ కుంభమీన రాశుల వారిద్దరూ కూడా ఏం చేయాలండి అంటే ఈ పంచగ్రహ కూటమిలో భాగంగా దీని ముందు వచ్చేటువంటి శివరాత్రిని చాలా చక్కగా ఉపయోగించుకోవాలి. ఆ రోజున ఉపవాస జాగరణాది దీక్షను చేసి పరమేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ లింగోద్భవమందు అభిషేకం జరిపించుకోవడం ద్వారా ఈ గ్రహదోషాల నుండి బయటపడగలుగుతారు. ప్రధానంగా ప్రతిరోజు శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని ప్రదోషకాలంలో పారాయణం చేయడం ద్వారా కూడా ఈ దోషం నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.